కబ్జాదారుల కబంధ హస్తాల్లో చిక్కుకున్న తమ భూమి కోసం ఓ కుటుంబం పొలంలోనే ఆమరణ నిరాహార దీక్షకు దిగింది. తల్లి, కుమారుడు, కుమార్తె శనివారం నుంచి పొలంలో దీక్ష చేపట్టారు. ఈ క్రమంలో దళిత ఒంటరి మహిళ జీవనాధారమైన భూమిని అగ్రవర్ణాల వారు ఆక్రమించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. ఈ ఘటన పల్నాడు జిల్లాలో జరిగింది. నరసరావుపేట మండలం ఇక్కుర్తిలో గొట్టిముక్కల సుజాత అనే మహిళ తన ఇద్దరు బిడ్డలతో కలిసి పొలంలో నిరాహార దీక్ష చేపట్టారు. తన కుటుంబ పోషణ కోసం ఉన్న ఏకైక ఆధారం తనకున్న 1 ఎకరా పొలాన్ని అల్లూరివారిపాలెం గ్రామానికి చెందిన కొందరు వ్యక్తులు అన్యాయంగా ఆక్రమించుకున్నారని, 2016 నుంచి తనను ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదని సుజాత ఆవేదన వ్యక్తం చేశారు. తాను ఒంటరి దళిత మహిళనని, తమ కుటుంబ పోషణకు తన పిల్లలకు ఆ పొలం ఒక్కటే ఆధారమని, కూలి చేసుకుని బతికే తనను పొలం లాక్కొని బతుకు తెరువు లేకుండా చేశారని, తమ పొలం తమకు దక్కే వరకు పొలం నుంచి కదిలేది లేదని బాధిత కుటుంబం పొలంలో బైఠాయించింది.
ప్రజెంటు గౌరవనీయులైన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరంతా స్పందించండి అయ్యా. నేను ఒంటరి మహిళను, నాకు ఇద్దరు పిల్లలు, వేరే ఆధారం ఏమీ లేదు, ఈ భూమి తప్ప. మా పూర్వీకులది, మా తాతగారు మా అమ్మకి ఇది పసుపు కుంకుమ కింద ఇచ్చింది. ఆ అమ్మకి నేను ఒక్కదాన్ని, అబ్బాయిలు అమ్మాయి లేరు కాబట్టి ఈ భూమి నాకు ఇచ్చారు. భూమి ఇచ్చిన దగ్గర నుంచి కూడా 2 సంవత్సరాలు నేను వేసాను, కానీ తర్వాత నుంచి నన్ను ఇబ్బందులు పెడతానే ఉన్నారు. అనేక సార్లు దాడులు చేశారు. నేను వేసి మహిళలు కావడం వల్ల నాకు న్యాయం చేయట్లేదు. మీరు స్పందించండి. నేను కోరుకుంటుంది ఒక్కటే, ఇది సబ్ డివిజన్ అని తప్పుడు రిపోర్టులు రాశారు గతంలో రెవెన్యూ అధికారులంతా. ఈ రికార్డ్ వెరిఫికేషన్ చేయించండి అయ్యా. ఇది సబ్ డివిజన్ కాలేదని తెలుసు నాకు. పోయిన కలెక్టర్ గారు కూడా ఆర్టీఐ పెడితే నేను ఇది సబ్ డివిజన్ కాలేదు, రికార్డు లేదని ఇచ్చారు. మీరు వెరిఫికేషన్ చేయించి న్యాయం చేయండి నా బిడ్డలకు. నాకు ఏ ఆధారం లేదు ఇది తప్ప.